Welcome to our channel. నేను మీ వెంకట్. జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద తప్పు అదేంటో నేను మీకు చూపిస్తాను. ఆ జర్నలిస్ట్ జాఫర్ గారు Undavalli Arun Kumar గారిని ఒక ఇంటర్వ్యూ చేశారు. అదొక చిన్న క్లిప్ మీకు చూపిస్తాను, దాని తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
జగన్మోహన్ రెడ్డి అన్నారు pawan kalyan ఉద్దేశించి, కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ pawan kalyan అని. ఏం సార్ ఈ వాదన ఏంటి?
pawan kalyan కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంట. అందుకే ట్వంటీ వన్కు ట్వంటీ వన్ సీట్లు గెలిచారు అసెంబ్లీ ఎలక్షన్లో. ట్వంటీ వన్కు twenty one, hundred percent strike rate. అలాంటి వ్యక్తిని మీరు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు?
చెప్తున్నాను కదా, మన మన అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడం ఏంటి, ఇవన్నీ చాలా హాస్యాస్పదంగా కనబడతాయి అనమాట. అసెంబ్లీకి ఎలక్ట్ అయ్యావా, సీఎం అవ్వలేదు, వెళ్ళి కూర్చో, నీ టైం అవ్వలేదు, బయటకు వచ్చాయి, నా టైం ఎవరు, నా క్యాబినెట్
నీకు వచ్చిన పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా ఇస్తారా నీకు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రానని మాట్లాడతావు. అది కరెక్టా? నిన్ను సీఎంగా కాదు, ఓన్లీ ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు. ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల కోసమైనా నువ్వు అసెంబ్లీకి వచ్చి నీ గొంతెత్తి మాట్లాడాలి. అది కదా నువ్వు చేయాల్సిన పని.
హోదా అయితేనే టైం ఇస్తారు. క్యాబినెట్ హోదా ఉండి చంద్రబాబు నాయుడు గారు టైం ఇచ్చారు మీరు? అంతకుముందు ఉన్న లోపల జగన్మోహన్ రెడ్డి గారు టైం ఇచ్చారు వాళ్ళు. ఇప్పట్లో ఒక కల్చర్ వచ్చేసింది, ఎక్కువ
ఒకప్పుడు మీరు క్యాబినెట్ హోదాలో ఉన్నప్పుడు, మీరు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు గారికి టైం ఇచ్చారా? అసెంబ్లీలో చంద్రబాబు గారి ఫ్యామిలీ మెంబర్స్ని ఎంతమందిని మీరు ఎన్ని రకాలుగా తిట్టారు? మీరు pawan kalyan గారి ఫ్యామిలీ మీద మీరు ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడారు? అసలు చాలా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడారు మీరు.
కూర్చో అంటారు. స్పీకర్ వాళ్ళ సొంత మనిషిని పెట్టుకుంటున్నారు. స్పీకర్ అనేది మనం కాన్స్టిట్యూషన్ చూసినట్టయితే చాలా గొప్ప పోస్ట్ అది. అక్కడికి వెళ్ళాక ఒక జడ్జి కింద ఫీల్ అవ్వాలి. ఎక్కడ ఫీల్ అవుతారు మరి? మళ్ళీ స్పీకర్ల కోసం వాళ్ళు మళ్ళీ మళ్ళీ టికెట్ రావాలి, పిల్లల టికెట్ రావాలి, ఏం కావాలంటే చేసుకుంటారు. దీంట్లో అసలు అసెంబ్లీకి వెళ్ళడం
అసెంబ్లీకి వెళ్ళను. ప్రతిపక్ష హోదా కావాలంటే ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసా మీకు అసలు? ఫస్ట్ జగన్ గారు ప్రతిపక్ష హోదా కావాలంటే ఏదైతే చట్ట ప్రకారం పది శాతం మంది అపోజిషన్లో ఉంటేనే అపోజిషన్ లీడర్ అనేది వస్తుంది. ఏపీ అసెంబ్లీలో టోటల్ సీట్లు వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్, అందులో పదిహేడు లేదా పద్దెనిమిది సీట్లు శాసనసభ్యులు ఉంటేనే ఆ ప్రతిపక్ష హోదా వస్తుంది మీకు. మీకు వచ్చిందంతా ఓన్లీ పదకొండు పదకొండు మంది శాసనసభ్యులు మీరు గెలిచింది. ఇంకో సెవెన్ are eight numbers శాసనసభ్యులు గెలిస్తే ప్రతిపక్ష హోదా మీకు ఉండేది. అది కూడా తెలియదా మీకు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు? నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేకపోతే నేను రాను అసెంబ్లీకి అంటే ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ప్రజలు ముఖ్యమంత్రి గెలిపించలేదు, ఓన్లీ ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రజల కోసమైనా మీరు అసెంబ్లీకి రావాలి. మిమ్మల్ని గెలిపించిన ప్రజల కోసమైనా మీరు అసెంబ్లీకి వచ్చి మీ గొంతు వినిపించాలి. అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారు? ఏది పడితే అది వచ్చింది అని చెప్పి ఆ pawan kalyan గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, ఇవన్నీ మాట్లాడకూడదు, ఓకేనా?